Social media అనేది ప్రపంచాన్ని మార్చేస్తోంది. రెగ్యులర్ మీడియాకి చాలా అవరోధాలు ఎక్కువ వస్తున్నాయి, ముఖ్యంగా బిజినెస్ పరంగా. ఆ బిజినెస్ పరంగా వచ్చిన అవరోధాలను ఎదుర్కోవడానికి వాళ్ళు కొంత రాజీ పడుతున్నారన్న విమర్శలు చాలా వస్తున్నాయి మనకి. ఇది New York times, Washington post ఇలాంటి న్యూస్ అవుట్లెట్లన్నీ. కానీ నా ఉద్దేశంలో ఆ ట్రెడిషనల్ మీడియాకి చాలా మంచి రోల్ ఉంది, as long as they maintain journalistic standards. ఇప్పుడు కరీబియన్ సీలో బోట్ల మీద బాంబులు వేశారు అన్న దాన్ని బయటికి తీసుకురావడం అది నిజమైన జర్నలిజం. ఇప్పుడు సోషల్ మీడియా పేరుతో సిటిజన్ జర్నలిస్టులు అని చెప్పి డే కేర్ సెంటర్కి వెళ్ళి తలుపులు కొట్టి ఇక్కడ పిల్లలు ఉన్నారా లేదా చూసి అది సెన్సేషనల్ వీడియోస్ పెడతాం, అది జర్నలిజం కాదండి. ఇలా సోషల్ మీడియాలో opinionated young people, misguided young people మేము సిటిజన్ జర్నలిస్టులు అనుకుంటూ కెమెరాలు పట్టుకుని తిరుగుతూ పిచ్చి కోతలు కూసే రోజుల్లో బిజినెస్ విషయాలు పక్కన పెడితే ట్రెడిషనల్ మీడియా రోల్ ఈ రోజుల్లో చాలా ముఖ్యం. జనవరి 7వ తారీఖు రినే గుడ్ని నడివీధిలో పట్టపగలు ఒక ఐస్ ఏజెంట్ కాల్చి చంపిన వైనం, దానికి వచ్చిన ఎన్నో వీడియోలు ఉన్నాయి కదా. ఆ వీడియోలో ఒకటి చూసి ఒక యాంగిల్లో చూసి ఒక అభిప్రాయం చెప్పేయటం అలా అందరూ చేస్తున్నారు ఈ సోషల్ మీడియాలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్, మేబీ మైసెల్ఫ్ ఇంక్లూడెడ్. కానీ ఈ ట్రెడిషనల్ మీడియా న్యూయార్క్ times ఏదైతే ఉందో వెంటనే వాళ్ళు ఎన్నో రకాలుగా వీళ్ళు వీడియోస్ అన్ని సేకరించి కూర్చొని వాడిని పరిశోధించి ఫ్రేమ్ బై ఫ్రేమ్ అనాలిసిస్ చేసి సేమ్ క్లిప్ని ఓవర్లే చేసి ఒక అనాలిసిస్ వీడియో పెట్టారు ముందు. ఆ వీడియోకి ప్రచారం చేస్తూ నేను ఒక వీడియో పెట్టాను. అంటే నేను చెప్పింది కాదు, ఇక్కడ ఇది చూడండి, ఇది పద్ధతి ప్రకారం చేసిన వీడియో. అలాంటి ఆధారాలు వచ్చిన తర్వాత కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తప్పంతా చనిపోయిన హతురాలిదే అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. న్యూయార్క్ టైమ్స్ మరొక వీడియో పెట్టింది.
This is a cell phone video filmed by the ICE agent who shot and killed Renee Good in Minneapolis.
So ఈ వీడియో పూర్తిగా చూపించట్లేదు, మీరు యూట్యూబ్కి వెళ్తే ఈ వీడియో ఉంటుంది. ఇది ట్రెడిషనల్ మీడియా పెట్టిన ఒక వీడియో. ఇప్పుడు ఈ సైలోడ్ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో, ఇప్పుడు నాకు నచ్చిన వాటిని నేను చూస్తూ ఉంటే అల్గోరిథమ్స్ నాకు అదే పంపిస్తున్నాయి. మీకు నచ్చిన వారి మీరు చూస్తుంటే మీకు అల్గోరిథమ్స్ అదే పంపిస్తున్నాయి. That is what I mean by siloed. ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నది పట్టు. ఇలాంటి నేపథ్యంలో the best of social media, the best of traditional media కలుపుకుంటే ఇప్పుడు మీకు చూపించబోతున్న వీడియో. ఈ వీడియో హోస్ట్ పేరు డీన్ వింటర్స్. చాలా యంగ్, చాలా పాలిష్గా మాట్లాడతాడు. I wish I have his articulation. ఎంత కామ్గా ఉంటాడు. I'm really impressed by this young man. I saw some of his viral videos. ఈ న్యూయార్క్ టైమ్స్ అనాలిసిస్ పీస్ని తన షోలో ఒక కాలర్కి చూపించి ఆ కాలర్ మనసు రియల్ టైం మార్చగలిగాడు. మీరే చూడండి.
So you're basically saying that the other angles prove that he was hit.
It all kind of coincides, like it all just kind of shows it all.
Yeah, right there. Literally, you just showed it. Thank you.
Yeah, so your argument is that that impact sound and him saying, whoa, is him being hit by the car?
Yeah, that was definitely him getting hit by the car. And then they literally said he had to go to the hospital afterwards.
Yeah. Can I just ask you a couple quick questions?
Yeah, what's up?
How do you know that the impact sound was his body being hit by the vehicle? Okay.
So watch all the other angles and you'll realize that he got, or yes, he got hit. Right on the corner of the car.
Okay.
Got clipped.
I don't believe so.
But when we synchronize it with the first clip, we can see the agent is not being run over.
Bam, right there.
In fact, his feet are positioned away from the SUV.
Oh, wait. Wait, slow that down. Wait, slow that down. You might be right.
I'm sorry, sir.
What the fuck? No, but that was smart as fuck because you synchronized at the same time and you could see that he moved out of the way just in time.
Synchronize it with the first clip, we can see the agent is not being run over. In fact, his feet are positioned.
Yes.
So he didn't get hit. He just pre-fired for no reason, really.
Yes.
What the fuck? My bad, man. No, I take that back. I take everything I say back.
Dean Winters, a brilliant young man, poised, composed, and doing the right thing, social media influencer, using the traditional media tools to change minds. Impressive. Thank you for watching.